నేను గాంధీ పట్ల ఆకర్షితుడైంది నెహ్రూ రైటింగ్స్ చూసి. ఇంకా ఆశ్చర్యం, నేను ఎర్లీ డేస్లో ఎటువంటి పుస్తకాలు రాశాడంటే నువ్వు రాయగలుగుతావు? డిస్కవరీ ఆఫ్ ఇండియా రాశాడు, చదవగలుగుతావు దాన్ని? గ్లింప్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ రాశాడు, చదవగలుగుతావా? ఆటోబయోగ్రఫీ చదవగలుగుతావు? గ్లింప్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ అనేది పుస్తకం కాదు. కూతురికి, అమ్మ నేను జైల్లో ఉన్నాను, నీకు ఈరోజు నీ బర్త్డే రోజు ఒక పువ్వో లేకపోతే ఒక పండో స్వీటో ఏది ఇవ్వట్లే కదా, మరి ఏమి ఇవ్వాలి, అంచేత నీకు ఈ ఉత్తరం రాస్తున్నాను అని మొదలుపెట్టి ప్రపంచ చరిత్ర అంతా రాశాడు. ఇంత లావు బుక్ అయింది. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే ఆ పుస్తకాలు రాయడానికి, ప్రపంచ చరిత్ర మొత్తంగా రాయడానికి ఈ మనిషి దగ్గర ఒక లైబ్రరీ లేదు వెళ్ళి చదువుకోవడానికి, మనకున్నట్టు నెట్ లేదు. ప్రపంచ చరిత్ర అంతా డేట్లు తారీఖులతో సంఘటనలతో రాశాడు ఆయన. ఇక్కడి నుంచి రాశాడు. ఎవడేం చేస్తాడు? షాకింగ్ కదా బుక్ అది. ఇదంతా కూతురికి ప్రేమతో చదివేవాడు కూడా ఎవడు లేడు నాకు తెలిసి. డిస్కవరీ ఆఫ్ ఇండియా మీరు చదవండి. భారత మాత అంటే భారతదేశ ప్రజలను ఎవడని చెప్పాడు మనకి? Who lives if India dies, ఎవరైనా చెప్తారు ఈ మాట? భారతదేశం చనిపోతే ఎవరు ఎవడు బతుకుంటాడు? Who lives if India dies అని చెప్పి, who dies if India lives, భారతదేశం కనుక జీవిస్తే ఎవడు చనిపోతాడు? ఎవడు చెప్తాడు? ఏం మాటలు? ఎంత ఎంత భావోద్వేగతం, ఎంత ఎంత సెన్సిటివ్ మైండ్ అయింది. అటువంటి మనిషి మీద వాళ్ళ మట్టేస్తా ఉంటే నేను సిగ్గుపడుతున్నాను. I kept quiet. నెహ్రూని ఎవరు డిఫెండ్ చేయడానికి ఒక్కడు రావట్లే. అందరూ ఫిక్స్ అయ్యారు, Nehru is a bad man, bad guy. నాకు ఎప్పుడు మా తమ్ముడు అన్నప్పుడు సరే నువ్వు చెప్తూనే ఉంటావు కానీ గాంధీ చాలా పర్లేదులే కానీ నెహ్రూ అయితే కష్టం అని అంటే నాతో ఇంకోటి ఎవరు కూడా అన్నారు. అప్పుడు నేను రియలైజ్ అయ్యాను, నెహ్రూ మనం బయటికి తీయలేనంత లోపలికి వెళ్ళిపోయాడు. కానీ నాలుగు ఎలక్షన్స్ నెగ్గాడు. ఓకే, ఇండిపెండెన్స్ మూవ్మెంట్ గ్లోరీతో నెగ్గాడు. కానీ చాలా మంది తెలియని విషయం ఏంటంటే గాంధీ గారు చనిపోయినటువంటి గ్లోరీతో నెగ్గారు ఫస్ట్ ఎలక్షన్స్. గాంధీ గారు చనిపోయి దేశాన్ని నిర్మించి ఇచ్చాడు మనకి. గాంధీ గారు చనిపోతే దేశం ఏమైతే తెలియదు. గాంధీ గారు చనిపోవడం ప్రజలంతా ఉద్వేగానికి లోనై భారతదేశంలో ఒక్కసారిగా బల్లెల దాకా కూడా కిందకి వెళ్ళిపోయి ఆ విషయం ఈ గొప్ప విలువలతో ప్రపంచంలో ఇరవై లక్షల మంది చచ్చిపోయిన తర్వాత పక్క దేశంలో ముస్లిం ఇస్లామిక్ కంట్రీ పెట్టిన తర్వాత కూడా ఈ దేశంలో సెక్యులర్ కంట్రీ ఏర్పాటు చేసినటువంటి మహానుభావుడు, ఇంత కూడా తేడా లేకుండా చిన్న ప్రతి ఒక్కడికి హక్కులు కావాలని మాట్లాడినటువంటి వ్యక్తి నెహ్రూ, పార్లమెంటరీ డెమోక్రసీ కట్టుబడినటువంటి వ్యక్తి నెహ్రూ. షేక్ అబ్దుల్లాను జైల్లో పెట్టించిన తర్వాత కూడా వాళ్ళ పిల్లల్ని తన ఇంట్లో పెట్టుకుని ఆయన జైలు నుంచి వస్తే వాళ్ళిద్దరు కూడా ఒకే ఇంట్లో ఉండి ప్రేమగా ఉన్నటువంటి, అసలు నాకు అర్థం కావు ఈ క్యారెక్టర్స్. వాళ్ళ మధ్య ప్రేమ ఉందా, స్నేహం ఉందా, వైరుధ్యం ఉందా? కొట్టుకుంటున్నారు, మళ్ళీ ప్రేమగా ఉంటున్నారు. షేక్ అబ్దుల్లాను రిలీజ్ చేసిన తర్వాత ఆయన పాకిస్తాన్ వెళ్ళాడు, టూర్ చేస్తున్నాడు. ఆయన నెహ్రూనే జైల్లో పెట్టించాడు, నెహ్రూనే ఆయన ప్రభుత్వాన్ని కూలగొట్టించాడు. నేను అది కరెక్ట్ పని అనుకోవట్లేదు, తప్పు చేయడం నేను అనుకుంటున్నాను. చేసి ఉండాల్సింది కాదు నెహ్రూ నా ఉద్దేశంలో. నాకు షేక్ అబ్దుల్లా అని నేను మృదులా సారాభాయ్ కరెక్ట్గా చెప్పింది అనుకుంటున్నాను. కానీ నేను వెళ్ళిన తర్వాత ఆయన టూర్లో ఉండగా ఎవరో చెప్పారు నెహ్రూ చచ్చిపోయాడు. చచ్చిపోయాడంటే షేక్ అబ్దుల్లా ఫ్లైట్లో ఢిల్లీకి వచ్చి నెహ్రూ బాడీ పక్కన కూర్చుని వెక్కి వెక్కి ఏడ్చాడు. ఇట్లా వెళ్ళిపో, ఈ సమస్యను పరిష్కరించేవాళ్ళం. నాకు తెలియలేదు, టైం లేదని ఇప్పటికి అనుభవిస్తున్నాం. ఆ మహానాయకులు ఇద్దరు పరిష్కరించగలిగేటువంటి సమస్య అది. వాళ్ళ దురదృష్టం వాళ్ళకి పరిణామాల సమయం చిక్కలే. అత్యంత గొప్ప నాయకులు కాంగ్రెస్ పార్టీలో గాంధీ గారి యొక్క మహా నేతృత్వంలో పక్కన నిలబడిన వాళ్ళంతా చిన్న అగ్గిపుల్లలో కూడా నిలబడలేరు, సూర్యుడి ముందు అగ్గిపుల్ల. తనకు ఒక ముద్ర వేయించుకుని తనకు ఒక వ్యక్తిత్వం ఉందని కోట్లాది మంది ప్రజలకు వెళ్ళగలిగిన వాడు నెహ్రూ. గాంధీ తర్వాత నెహ్రూ అటువంటి వ్యక్తి. ఇలా చెప్పాలంటే సుభాష్ చంద్రబోస్, నెహ్రూ గారి భార్య విదేశాల్లో చనిపోయింది, స్విట్జర్లాండ్లో ఎక్కడో. ఈయన పరిగెట్టుకుని వెళ్ళాడు అక్కడికి. ఆయన చనిపోతుంటే, ఆమె చనిపోయినప్పుడు నెహ్రూ పక్కన ఉండి ఆయన భుజం మీద చెయ్యేసి ఓదార్చిన వాళ్ళు ఎవరో తెలుసా? చెప్పాలి ఎవరో ఒకళ్ళు, సుభాష్ చంద్రబోస్. వాళ్ళిద్దరు స్నేహం గురించి ఎవడు చెప్పలే. వాళ్ళిద్దరిని ఒకళ్ళు శత్రువులు చేశారు. ఎంత శత్రువులు అంటే సుభాష్ చంద్రబోస్ బతికే ఉన్నాడు, నెహ్రూ ఆయన ఎక్కడో నేలమాళిలో దాయించాడు. సోవియట్ రష్యాలో ఎందుకు ఈ అబద్ధాలు, ఎందుకు ఈ విషయం, ఎందుకు ఈ బాధ? సుభాష్ చంద్రబోస్ కూడా సరైనటువంటి చావు లేకుండా చేశారే. ఆ మహానీయుడు చచ్చిపోతే ఆయన ఆయన యొక్క అస్థికల్ని దండం పెట్టుకునే అవకాశం దేశ ప్రజలు లేకుండా చేశారు దుర్మార్గులారా. ఆయన చచ్చిపోయాడనే విషయం ఆయన పక్కన కూర్చున్నటువంటి ఆయన జనరల్ బయటకు వచ్చి, నేను నా ఒళ్ళు కాలింది, ఆయన ఒళ్ళు కాలింది, ఆయన చనిపోయాడు, నాకు కాయలతో నేను బయటకు వచ్చానని కళ్ళ ముందు సాక్ష్యం కనిపిస్తున్నా మేము నమ్మం. దానికి సాక్ష్యం లేదు. ఆ రోజు విమానం వెళ్ళలేదు, ఆ రోజు ఈయన కనిపించలేదు. ఎంతకాలం ఈ అబద్ధాల మిషన్ నడిపిస్తున్నారు నాకు అర్థం కాలే. మొన్న వాళ్ళ కుటుంబం నుంచి స్టేట్మెంట్ ఇచ్చారు, ఇక ఆబ్జెండర్ బాబు అని. దయవుంచి జపాన్లో ఉన్నటువంటి రెంకోజీ ఆలయం నుంచి తీసుకురండి ఆయన అస్థికలను. జవహర్లాల్ నెహ్రూ ఏమని చెప్ప, నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఏం చెప్పాడు చెప్తాను మీకు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఏం చెప్పాడు? Father of the nation Gandhi గారిని జాతిపితని పిలిచింది సుభాష్ చంద్రబోస్. స్వాతంత్రాన్ని తీసుకొచ్చి గాంధీ మహాత్ముడి పాదాల ముందు పెడతానని చెప్పాడు. ఆయన సైన్యంలో ఒక దళం పేరు గాంధీ దళం, ఇంకో దళం పేరు నెహ్రూ దళం. ఆయన పోటీ చేయకపోతే ఈయన అధ్యక్షుడు అయ్యాడు. ఎంత స్నేహం వాళ్ళిద్దరికి మధ్య. ఆ తర్వాత పిలిచి నువ్వు ప్లానింగ్ కమిషన్కి ఈ పార్టీలో ఉండంటే నేను ఉంటాను, శుభ్రంగా ఉన్నాడు, నేను అధ్యక్షుడు అంతకుముందు అనుకోలే నెహ్రూ. మామూలుగా వాళ్ళు కార్డియల్ రిలేషన్స్, వాళ్ళిద్దరు కూడా చాలా నియరెస్ట్ పీపుల్. కానీ అటువంటి నియరెస్ట్ పీపుల్ అయ్యుండి కూడా జవహర్లాల్ నెహ్రూ చెప్పాడు, ఈయన హిట్లర్తో చేయగలిపాడు, జపాన్తో చేయగలిపాడు. ఆ జపాన్తో చేయగలిపి వస్తున్నాడంటే నెహ్రూకి ఫ్యాసిజం గిట్టదు అసలు. నెహ్రూకి అసలు హిట్లర్కి వ్యతిరేకంగా మనం ఎక్కడ ఇబ్బంది పడతామనే ఫీలింగ్ ఉంది. గాంధీ గారు క్విట్ ఇండియా మూవ్మెంట్ స్టార్ట్ చేస్తుంటే కూడా చాలా సఫర్ అయ్యాడు. కానీ గాంధీ చెప్పిన రూట్లోనే వచ్చాడు. ఎందుకంటే గాంధీ ముందర చెప్పాడు, ఓకే నిన్ను సపోర్ట్ చేస్తాం, కానీ మాకు ఇండిపెండెన్సీ, మీ పక్కన కూర్చుని మాట్లాడతాం, కానీ మీ బానిసలను మమ్మల్ని పెట్లు తీసుకుని రమ్మాలని చెప్పరు. లేదు లేదు మీరు యుద్ధం చేయండి తర్వాత మీ గురించి అంటే అప్పుడు చెప్పి చెప్పి నెగోషియేట్ చేసి చేసి చివరికి క్విట్ ఇండియా మూవ్మెంట్ స్టార్ట్ చేస్తే అక్కడ సుభాష్ చంద్రబోస్ ఏడ్చాడు, ఈయన ఉద్యమం స్టార్ట్ చేస్తాడని తెలిస్తే నేను ఇంట్లో ఇక్కడ పారిపోయి వచ్చేవాడిని కాదు, నేను ఉండాలి ఇప్పుడు గాంధీ గారి పక్కన. చరిత్ర చెప్తున్నాను నేను, నేను ఆధారం లేకుండా ఒక చిన్న తలకట్టు మాట్లాడు, కథలు చెప్పే మనిషిని కాదు. నెహ్రూ గారు క్విట్ ఇండియా ఎవడు రాశాడు, ఎన్నిసార్లు పదేళ్ళు జైల్లో ఉన్నాడంటే అటు ఇటుగా నెహ్రూ గారు పది సంవత్సరాలు జైల్లో ఉన్నటువంటి మనిషిని ఒక్క రోజు జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళు, ఒక్క ధర్నా చేయనటువంటి వాళ్ళు, ముస్లింలు నరకడం తప్పితే వేరే ఆలోచన చేయనటువంటి వాళ్ళు, ఇండిపెండెన్స్ వచ్చేదాకా తర్వాత కూడా స్వాతంత్ర పోరాటంలో లేనటువంటి వాళ్ళు, దేశం జెండాను ఒప్పుకోలేదు, రాజ్యాంగాన్ని ఒప్పుకోలేదు. ఇప్పుడు వీళ్ళు నెహ్రూ దేశభక్తుడుగా చెప్తున్నారు. నీకున్న అర్హత ఏంటి చెప్పడానికి? నువ్వు ఎవడో రాబోయ్, నీ ఎవరు అసలు అడుగుతున్నాను నేను, నీకున్న మోరల్ రైట్ ఏంటి అసలు మాట్లాడడానికి? సుభాష్ చంద్రబోసు అక్కడ జపాన్ మద్దతుతోటి నెహ్రూ సుభాష్ చంద్రబోస్ సైన్యం వస్తోందని చెప్పినప్పుడు నెహ్రూ చెప్పాడు, నేను బ్రిటిష్ సైన్యానికి నాయకత్వం వహించి ఎదుర్కొంటాను, ఫ్యాసిజాన్ని భారతదేశం రానివ్వనని చెప్పాడు. కానీ జపాన్ ఓడిపోయింది, సుభాష్ చంద్రబోస్ చనిపోయాడు. భారతదేశంలో క్విట్ ఇండియా ఉద్యమంలో ఈయన జైలుకి వెళ్ళాడు. ఆ తర్వాత పరిణామాల్లో నే సుభాష్ చంద్రబోస్ యొక్క సైనికులు పట్టుబడినప్పుడు వాళ్ళని ఎర్రకోటలో ఒక హిందూ, ఒక సిక్కు, ఒక ముస్లిం, ఎంత గొప్ప చరిత్ర చూడండి మంది, వీళ్ళంతా మందే అంటారు దేశం. షానవాజ్ ఖాన్, తర్వాత ప్రేమ్ సింగ్ దిల్లాను, ఇంకోళ్ళు బక్ష్ ఎవరు చెప్తాను నేను, ముగ్గురు హీరోస్ వాళ్ళు. రెడ్ ఫోర్ట్ ట్రయల్స్ ఎర్రకోటలో విచారణ జరుగుతుంటే నెహ్రూ గారు గోడకు తగిలించినటువంటి నల్లకోట తీసుకుని వాళ్ళ తరఫున వాదించడానికి వెళ్ళాడు. వాళ్ళకి శిక్ష పడడానికి వీల్లేదు. ఆ మనిషి యుద్ధం చేస్తానంటే ఆ మనిషి వీళ్ళకి శిక్ష పడడానికి వీల్లేదు. వాళ్ళకి సూత్రాలే ప్రాతిపదిక, ఆశయాలే ప్రాతిపదిక, ఆదర్శాలే ప్రాతిపదిక. నీకులాగా వ్యక్తిగతమైనటువంటి స్వార్థం. గాంధీ గారు చాలా అప్రజాస్వామికం. మరి బండి సంజయ్ ఎందుకు తీసారమ్మా? తీసేసి కిషన్ రెడ్డి ఎందుకు పెట్టారు? పార్టీలో అభిప్రాయ సేకరణ చేశారు మీరు? మీకు ఏం మోరల్ రైట్ ఉంది మాట్లాడుతున్నారు? ఆ చరిత్ర ఈజీగా మాట్లాడేస్తారు కదా చరిత్ర గురించి మీరు. గ్రేటెస్ట్ హీరోస్ గురించి చాలా ఈజీగా వాళ్ళని విల్లిఫై చేస్తున్నారు, వాళ్ళు దుర్మార్గులు అన్నట్టుగా, వాళ్ళు పనికిరాని వాళ్ళు అన్నట్టుగా. బ్రిటిష్ వాళ్ళ ఏంటి, బ్రిటిష్ వాళ్ళు ఉన్నంతకాలం వాళ్ళ వాళ్ళ చెప్పులు మోసుకుంటూ తిరిగారు. shyam prasad mukharji ఏమో క్విట్ ఇండియాలో అరెస్ట్ అయిన వాళ్ళని ఏ విధంగా వాళ్ళని ఎదుర్కోవాలో, వాళ్ళని హింసలు పెట్టాలో, వాళ్ళని ఏ విధంగా డీల్ చేయాలో బ్రిటిష్ వాళ్ళకి ఉత్తరాలు రాసినటువంటి మనిషి ఇప్పుడు కూర్చుని బ్రిటిష్ వాళ్ళ సిస్టమ్ అంతా కూడా నెహ్రూ గారు కొనసాగించాలనుకుంటే ఇన్నాళ్ళకి జాతీయవాదం, అదేదో దండం దొరికిందట, ఇంకేదో దొరికిందట, మాకు తెలియదు ఇవన్నీ మీరు చెప్తున్నారు. నేను వెళ్ళాను నెహ్రూ గారి సమాధి దగ్గరికి, మీరు కూడా వెళ్ళండి ఎప్పుడైనా వెళ్తే, ఢిల్లీలో ఉంటుంది. నేను వెళ్ళినప్పుడు షాక్ అయ్యాను, ఎందుకంటే అక్కడ అక్కడ ఉన్నటువంటి ఒక శిలాఫలకం ఇంత పొడుగు దాని మీద రాశారు, నెహ్రూ గారికి పెద్దగా మత విశ్వాసాలు లేవు, అలాగని లేకుండా లేవు. చాలా ఆశ్చర్యం, ఆయన విధానం చదివి నేను షాక్ అయిపోయాను. ప్రాచీనమైనటువంటి పనికిరానటువంటి విషయాలు నేను కొనసాగించాలనుకోవట్లేదు, కానీ ప్రాచీనత్వం నా సంబంధాన్ని నేను తెంపుకోవాలనుకోవట్లేదు. ఈ మహత్తరమైనటువంటి దానికి నేను వారసుని, నేను కొనసాగిస్తాను దీన్ని అని చెప్పాడు. ఇది ఇదంతా ఏదో జయభారత్ మాట్లాడుతుంటుంది అది చెప్పాడు ఆయన. అక్కడ నెహ్రూ గారి సమాధి దగ్గర రాశారు. నేను ఆ తర్వాత ఆయన నిజంగా ఏం రాశాడో ఆయన విల్లు కూడా చదివాను, అది ఇంకొంచెం ఇంకా వివరంగా ఉంది. నా యొక్క నేను ఎక్కడ చనిపోయినా నా శరీరాన్ని మీరు అగ్ని సంస్కారం చేసిన తర్వాత అస్థికలు తీసుకొచ్చి కొంత అస్థికల్ని గంగానదిలో కలపండి అని చెప్పి గంగానది గురించి ఇంత రాశాడు పేజీ.
నాకేమి మత విశ్వాసాలు దాన్ని బట్టి ముక్తి అది కాదు. గంగా నది అండి నా యొక్క ప్రాణం, నా ఊపిరిలో భాగం. గంగా యమునల ఒడ్డున పెరిగాను నేను. గంగా యమునను చూస్తూ ప్రాచీనులైనటువంటి మా మన మహనీయులు ఎంతమంది ఉన్నారో వాళ్ళ వారసత్వం తలుచుకుంటూ పెరిగాను. అంచేత నా అస్థికల్లో కొంత భాగాన్ని గంగానదిలో కలవనివ్వండి. మిగతా అస్థికల్ని మీరేమనుకోకండి, ఒక ఏరోప్లేన్ కానీ ఒక హెలికాప్టర్ కానీ తీసుకుని దేశంలో పంట పొలాల్లో అక్కడక్కడక్కడ జల్లించండి. దీంట్లో కూడా మత విశ్వాసాలు లేవు. ఎందుకంటే ఈ మట్టిని ప్రేమించండి, ఈ మట్టిలో కలిసిపోవాలి, ఈ మట్టిలో మొలకెత్తాలి, భారతదేశం యొక్క పుత్రుడిని నేను అని చెప్పాడు. అటువంటి మనిషిని నువ్వు హిందువా కాదా చెప్తున్నావు, దేశభక్తుడా కాదా చెప్తున్నావు, మంచోడా చెడ్డోడా చెప్తున్నావు, ద్రోహ కాదా చెప్తున్నావు, విదేశాలని పట్టుకునేది పట్టుకుతిరిగినట్టు పదేళ్ళు జైల్లో ఉన్నాడు. నువ్వు కనీసం లాఠీ దెబ్బ తినలే. గాంధీ గారు జై భార్య జైల్లో చచ్చిపోయింది. వీళ్ళు గాంధీ గారి గురించి చెప్తారు కబుర్లని కూడా. దుర్మార్గులు వీళ్ళు. ఎటువంటి మాట్లాడి ట్రిస్ట్ విత్ డెస్టినీ చదవండి మీరు ఎప్పుడైనా ఉంటే. ఆయన స్వాతంత్రం వస్తున్నప్పుడు చేస్తున్నటువంటి ప్రసంగాన్ని సుప్రసిద్ధమైన ప్రపంచంలో సాహిత్యంలో ఆ ట్రస్ట్ విత్ డెస్టినీ అనేటువంటిది విధితో మా యొక్క సమావేశం అనేది అద్భుతమైనటువంటి భావస్ఫోరకమైన కవితాత్మకమైనటువంటి ప్రసంగం. గా నెహ్రూ గాంధీ గారు చచ్చిపోయినప్పుడు ఏం మాట్లాడాడు? ఓ జ్యోతి వెళ్ళిపోయింది అనేది మన జయభారత సాహిత్యంలో కనిపిస్తుంది. మన జీవితంలోంచి శాశ్వతంగా వెళ్ళిపోయింది. బాపు అని మనం వెళ్ళి ఆయన సలహా అడగలేము, కానీ మానవజాతి చరిత్రలో ఈ జ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఎంత గొప్పగా ఉంటుందంటే ఇన్స్పైరింగ్ ఆయన చెప్పింది. ఏదో అవ్యక్తమైనది ఆయన కళ్ళలో కనిపించింది అనే మాట నేను మొన్న దీంట్లో రాశాను. ఓ గాలిలో వచ్చాడు, ఏం మాటలండి అసలు భారతదేశం గురించి, గాంధీ గురించి ఆయన చెప్పినట్టు ఆవిడ చెప్పాలనిపించింది నాకు. చాలా బాగా చెప్పాడు. అప్పట్లో నెహ్రూ అని గాంధీ అనే బుక్ చదివాను నేను, తర్వాత దొరకలేదు నాకు. మొన్న ఎక్కడో నెట్లో ప్రింట్ తీసా, ఎప్పుడో ముప్పై ఏళ్ళ కింద చదివిన బుక్ ఒకసారి దొరికితే బాగున్నాను. ఏమి మాటలవి, ఏమి రైటింగ్ అసలు అది. ఇది unknown is glaring from his eyes అని అవ్యక్తమైనది ఏదో ఆయన కళ్ళలోంచి మమ్మల్ని పలకరించింది. ఏం మాటలు అసలు అది? ఏమన్నా కవిత్వం అనాలా, దార్శనికత అనాలా? ఎంత అద్భుతాలు ఈ మాటలన్నీ కూడా. అలాంటి ఎన్నో మాటలు. ఆనకట్టల దగ్గరికి వెళ్ళి ఈ దేవాలయాలని చెప్పాడు, ఆనకట్టలు కట్టించాడు. ఎంత ప్రేమించాడు ప్రజల్ని, ఎంత గొప్పగా ఉన్నాడు.